Mass TV news కి స్వాగతం. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలంలో పత్రికా సమావేశం ఏర్పాటు చేసిన మాజీ మంత్రి జిల్లా అధ్యక్షురాలు ఉషశ్రీ వర్గీయులు.
తండావాసులు మాట్లాడుతూ నాగే నాయక్ గత 2019 ఎన్నికలలో టీడీపీ పార్టీకి పనిచేసి మేము గెలిచిన సంవత్సరానికి మా పార్టీలో చేరి కష్టపడి పనిచేసిన మాలాంటి కార్యకర్తలను తొక్కేసి ఆర్థిక అక్రమ సంపాదనని సొంతానికి చేసుకున్నావు. గిరిజనులకు చేసిందేమీ లేదు. నాగే నాయక్ మాటలు జాగ్రత్తగా మాట్లాడు. తండాలు అన్నీ నీ అబ్బ జాగీరేమీ కాదు, నీ కింద బానిసలు కాదు అంటూ నాగే నాయక్ ని హెచ్చరించిన గిరిజన వాసులు. ఈ కార్యక్రమంలో మండల వైసీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. ఇక్కడ వచ్చిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెద్దలకి, నా మిత్రులకి, కార్యకర్తలందరికీ నమస్కారం. నా పేరు మురళి, మా ఘటంతండ పంచాయతీ. మన సరోజ నాగనాయక్ గారు మాట్లాడే పద్ధతి కరెక్ట్ కాదు. ఆయన చెప్పారు ఉషా మేడంని తాండాలకి ఎవరి ఇంటికి ఎవరి తాండాలకి రాని అని చెప్పారు. ఆయన నేను ఒకటే ఈ సభాముఖంగా ఆయన ఒకటే ప్రశ్నిస్తున్నాను, తాండాలని మీ అబ్బ జాగిరా, క్షమించాలి ఏదైనా గట్టిగా మాట్లాడితే క్షమించాలి, అబ్బ జాగిరా. తాండాలో మేమంతా ఉన్నాం, మేము శంకరన్న కోసం కష్టపడ్డాము. 2014 నుంచి మేము కష్టపడినాము. మేము శంకరన్న మేము కష్టపడినప్పుడు మీరు ఎక్కడున్నారు, మీరు ఏ పార్టీలో ఉండి పనిచేసినారు, శంకరన్న కోసం మీరు ఎక్కడ పనిచేశారు, 2019లో మీరు ఎక్కడున్నారు, గెలిచిన తర్వాత మీరు వచ్చి మా పార్టీలో వచ్చి మమ్మల్ని మా మీద అధికారం చలాయించి మీరు ఎక్కడ ఉండేవాళ్ళు గతంలో, మీ ఇల్లు ఎక్కడ ఉండేది, ఇప్పుడు మీరు బంగ్లాలో ఉంటున్నారు. మేము పార్టీ కోసం కష్టపడి ఎట్లే ఉన్నాము. మీరు తల్లి పాలు తాగి తల్లి రూమని గుద్దే రకం. మీరు పార్టీ కోసం కష్టపడి పార్టీ అవతలి పార్టీ వాళ్ళతో మేము ఢీకొట్టి అందరితో మేము కలుసుకొని మేము పార్టీ కోసం అంత కష్టపడి జగన్మోహన్ రెడ్డి కోసం మేము కష్టపడతా అంటే మీరు మీ వర్గం మీ వాళ్ళంతా జగన్మోహన్ రెడ్డి మాట కాదని మీ ఇష్టానుసారం మీ స్వార్థం కోసం మీ స్వలాభం కోసం జగన్మోహన్ రెడ్డిని ఇంతలా ఓడిపోవడానికి కారణమైన మీలాంటి వాళ్ళందరూ కలిసి ఈరోజు 2029లో 2024లో జగన్మోహన్ రెడ్డి ఓటమి కారణాలు మీలాంటి వాళ్ళు మాత్రమే ఓడిపోవడం జరిగింది. మీరు చెప్పారు కదా ఉషా మేడంని రాణి తాండాలని, అదే నేను చెప్తున్నాను. మీ బూద్లీ పంచాయతీ రేపు పొద్దున్నే వచ్చి పిలుచుకొని వస్తాం మేము మేడంని. ఈ శాతనైతే పిలుస్తాం. నాగేంద్ర గారు మీకన్నా నా వయసులో చిన్నవాడిని, నేను మాట్లాడుతున్నా నేను చెప్తున్నాను చూడు. రేపు పొద్దున్నే బూద్లీ పంచాయతీలో మేడం పిలుచుకొని వస్తాము. మీ జాతర అయితే నీ వర్గాన్ని కానీ మిమ్మల్ని కానీ నీ జాతర ఎవరిని నిలుపుకొని చూస్తాం, పిలుచుకొని వస్తాం మేడంని. మీరు ఎలా నిలుపుతారో చూద్దాం. అదే 2024 ఎలక్షన్లో మా పంచాయతీలో మీ వర్గం వాళ్ళంతా కలిసి 2024లో మా పంచాయతీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటేద్దండి.
ఓటు అయిద్దండి, మీకు 3,000 నుంచి 4,000 రూపాయలు మేము డబ్బులు ఇస్తాము అలా చెప్పి మా పంచాయతీలో మీరంతా చేసిన గణికారం అందరికీ తెలుసు. అలానే మా పార్టీ క్యాడరు, మా పార్టీ కార్యకర్తలు ఎవరికి లొంగలేదు. మేము మా ఉషమ్మ కోసం మేము కష్టపడ్డాము. ఉషమ్మ కోసం మేము ఉషమ్మ ఎందుకంటే ఉంటామని తెలియజేస్తూ
అందరికీ నమస్కారం. వైఎస్ఆర్ పార్టీ ఉండే నాయకులందరికీ, సర్పంచులకు, ఎంపీటీసీలకు, మిగతా కార్యకర్త నాయకులందరికీ, ఇప్పుడు ముఖ్యంగా మనకు ఏ పార్టీ అయినా కూడా మనం అంతా వైఎస్ఆర్ పార్టీ వాళ్ళం. కానీ నాకు ఫోన్ చేసినాడు ఒక ముగ్గురు వ్యక్తులు వచ్చి, అయ్యా అన్నం పిలుస్తూ ఉంటారు రాండి, అన్నం పిలుస్తూ ఉంటారు రాండి. ఎందుకయ్యా ఏం మేము మీరు పిలిచినట్టు వచ్చే కాదు, మేము ఎక్కడైనా కూడా ఒకటే ఉంటాము, కానీ నువ్వు పిలిచినట్టు వచ్చే లేదు. ఆయమ్మ వచ్చింది, ఆమె వెనక మేము పోతా ఉన్నాము, మీరు పార్టీలో వ్యతిరేకంగా పోతా ఉన్నారు కాబట్టి మేము రామని ఒక 10 సార్లు చెప్పింటారు. కానీ అదే మేరకు మళ్ళా తర్వాత సరేలే ఆయన పరిస్థితి, ఆయన సంపాదన నష్టమో అని మేము ఏది అనుకోకుండా ఉన్నాం. ఇప్పుడు ఈ ప్రెస్ మీటింగ్ పెట్టి కూడా ఆయన కేవలము మూడిండ్ల తాండావాడు, 3000 ఇండ్లు తాండా ఒక జెడ్పీటీసీ, ఎంపీటీసీ, సర్పంచులు ముగ్గురు ఉంటే కూడా మేము ఇవాళ కూడా ఏది కూడా మేము ముందరిపోయేదో, మేము అధికారంలోకి వచ్చి మేము మెజార్టీగా మాట్లాడేదో అనేది లేదు. ఆయన గోరంట్లో మేజర్ పంచాయతీగా సర్పంచ్ అయ్యి కూడా తాండాలంటే ఎన్ని తాండాలు ఉన్నాయి ఆయనకి? 3 తాండాలు ఉన్నాయి, 3 ఇండ్లు ఉన్నాయి. 3000 తాండా ఒక జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఉండి కూడా మమ్మల్ని ఇవాళ వరకు వచ్చి పనిచేయాలని అనుసరించుకొని పోయిన వాళ్ళు ఎవరు కూడా ఏ విషయంలో కూడా మేము అయ్యా నాయకులు ఉన్నారు వాళ్ళని అనుసరించుకొని పోదామనే మాట అనలేదు. నువ్వు ఈరోజు మీరు పర్సనల్గా ప్రెస్ మీటింగ్ పెట్టేసి చెల్లెలకు వాట్సాప్ పంపించేది, అవి చేసేది, ఇవి చేసేది, ఈ పరిస్థితి అవమానం చేసేది అనేది అంటే నీకు ఎన్ని తాండాలు నీ అన్ని ఇండ్లు వస్తారు అనేది మాకు మేము చూసుకుంటామని మేము ఒక నిర్ణయం తీసుకున్నాం. కాబట్టి ఇట్లా పనులు చేయొద్దు, నీవేమనేది నీ పరిష్కారం చేసుకోగాని ఇట్లా దాంట్లో చేస్తే చాలా మన నాయకుల్లో కూడా చాలా చెడ్డ పేరు పొందుకుంటామని చెప్పి ఈ సభాపూర్వకంగా చెప్పి.
అందరికీ నమస్కారం. పత్రికా విలేకరులకి, ఇక్కడ వచ్చిన వైఎస్ఆర్సీపీ నాయకులకి అందరికీ నమస్కారం. నాగేనాయక్ సార్ అనేది అది చాలా తప్పు. బంజారాలు అంటే బంజారాలు ఆయన ఒక్క ఊరు తప్ప ఆయన ఊర్లో ఆయనకి ఎవరన్నా ఒత్తాసు పలకొచ్చు, కానీ మిగతా తాండాల బంజారాలు అందరూ ఆయన కన్నా మంచి మంచి మేధావులు ఉన్నారు. వైఎస్ఆర్సీపీలో ఉన్న నాయకులు అందరికీ ఆయన మాట వినాలని, ఆయన చెప్పినట్లే వినాలనేది రాజ్యాంగం రాపించుకోలేదు. యా ఊరు ఆయన ఏమన్నా సొంత తాండాలన్నీ ఆయనకే రాపించుకున్నట్లు బంజారాలందరూ మా మాట వింటారు, నేను చెప్పినట్లే వేదం అంటే అది జరిగేది పని కాదు. ఎవరెవరు ఇష్టం వాళ్ళకు ఉంటుంది. ఆయన చెప్పినట్లే వినాలంటే ఎక్కడన్నా ఉందా? ఇవి ఏ తాండాలోనూ ఆయన మాట ఎవరు వినొచ్చు, అందరూ వినరు. తాండాలో రానిమంటే ఒక ఊరు నుంచి ఒక ఊరు రానిమంటే అది ఎక్కడ జరిగే పని కాదు, ఎక్కడ కూడా జరిగే పని కాదు. అది గోరంట్ల మాది అని గోరంట్లో అందరూ అంటే గోరంట్లకు రాకుండా మేము తండాలోనే ఉండిపోవాలా? అది జరిగే పని కాదు. మేడములు కానీ ఎవరన్నా కానీ వస్తే ఏ ఊర్లో అయినా యా తండాలో అయినా వాళ్ళు ఖచ్చితంగా రాణిస్తారు. రానిమనే పదం అయితే తప్పు. నాగనాయక్ సార్ ఆ మాట అనేది రానిము, యా తండాకి రానిమనేది చాలా తప్పు. అది.
నుంచి ఈ పార్టీ చాలా శిక్ష కార్యక్రమం ఉంటుంది. ఈ పార్టీలో రాష్ట్ర వ్యాప్తంగా చూడండి, మన ఉమ్మడి జిల్లాలో చూడండి, ఎక్కడ కూడా సస్పెండ్ కాలే ఎవరు కూడా. ఇక్కడ సస్పెండ్ అయినా అంటే వాళ్ళు ఏం చేశారో వాళ్ళు మనస్ఫూర్తిగా వాళ్ళు ఆలోచించుకోవాలా. మా నోటి నుంచి చెప్పిస్తే బాగుండని చెప్పేసి నేను ఈ సభాముఖంగా చెప్తున్నాను. పై అధిష్టానం మేరకు మన పార్టీ కార్యక్రమం అంతా సజావుగా బాగా నడుస్తూ ఉంటే మొన్న మా నాగనాయక్ టీచర్, స్టేట్ టీచర్, ఆ టీచర్ చెప్పిన మాట గురించి మేము మా బంజారు అందరూ బాధపడుతున్నారు. ఆయన సీనియర్ నాయకుడు అంట. ఆయన టీచర్ పని చేసుకుంటూ తెలుగుదేశం ముసుగులో ఉండి 2019 ఎన్నికల్లో శంకర్నాన్న ఓడిపోవాలని చెప్పేసి బ్యాలెట్ చెప్పిన ఘనత ఆయనకే. ఆయన వైసీపీ పార్టీ మనిషి కాదు, పక్కా టీడీపీ మనిషినే. ఆ రోజు శంకర్నాన్న గెలుచుకోవడం చెప్పేసి బ్యాలెట్ పేపర్ దించిన వ్యక్తి ఈరోజు వైసీపీలో అడుగు పెడతానే సస్పెండ్ అయ్యారు టీచర్గా. సస్పెండ్ అయితే ఆ సస్పెండ్ ఎత్తేయాలని చెప్పేసి శంకర్నాన్న అనుకోలే. ఎందుకు అనుకోలేదంటే నాగే నాయకు సస్పెండ్ అట్లే ఉండాలి, సస్పెండ్ ఎత్తేస్తే తెలుగుదేశాన్ని మోసం చేసినాడు, మా కూడా మోసం చేసిన ఉద్దేశంతో ఎత్తిలే. చివరికి ఉషాచరణ్ మేడంకి రిక్వెస్ట్ చేస్తే, మేడం నేను సస్పెండ్ అయినాను, నా గురించి ఎవరు పట్టించుకుని నాతో లేడు, మీరు నా గురించి పట్టించుకోండి మేడం దగ్గర పోయి చెప్తే ఉషాచరణ్ అక్క ఇమ్మీడియట్లీగా DO sir పై ఆఫీస్లో మాట్లాడి ఆ సస్పెండ్ ఎత్తేసిన ఘనత మా ఉషాక్క మేడం చెప్పి సభ తప్పదు. ఆయన దృష్టిలో ఏం చేయాలని చేస్తాడు.
నిజమా కదా మీరే చెప్పండి. అలాంటి మీరు చేసే ఘనకార్యమే మేము సస్పెండ్ అయ్యారు మీరు, అంతేగాని ఉషమ్మక్క మేము సస్పెండ్ చెప్పలే. ఈరోజు కూడా మన పార్టీ కార్యక్రమం జరుగుతూ ఉంటే మీరు ఆపోజిట్గా పార్టీని నష్టం చేస్తే మరి చేస్తారు మీరు చెప్పండి. ప్రతి విషయంలోనూ 2019లో ఎన్నికలైతే అలా చేశావు, 2024లో రాబో ఎన్నికల్లో అందరూ కలిసికట్టే చేద్దాం చేస్తా అని చెప్పేసి పైదిస్తానని తెలిసింది. ఓ ఇంకెందుకు మీరు సెకండ్ కావాలనుకున్నారు కదా, సెకండ్ పోయి బీఫామ్ చేస్తే మేము వద్దంటామా? ఒక కుక్క గిన్నె చేసే రెడీగున్నాం మేము. అది జగన్ అధిష్టానం మేరకు మేము రెడీగుంటాం, కానీ మీ మాదిరిగా మన వ్యక్తి కావాలని చెప్పేసి కాదు, మేము మాకు పార్టీ కావాలని చెప్పేసి మేము పోరాడుతున్నాం. అంతేగాని మీరు వ్యక్తి కావాలని చెప్పేసి ఈ పార్టీని అల్లోకం చేస్తున్నారు. పోనీ మన ఎన్నికల్లో విశాఖకి మీరు మీ గ్రూప్ ఏమన్నా మనస్ఫూర్తిగా చెప్పండి, మీరు ఓటు వేశారా? ఏ లేదు. ఎందుకు? విశాఖ ఓడిపోతే మళ్ళీ సెకండ్ వస్తుందని చెప్పేసి ఉద్దేశంతో మీరు చేయలే. మీరు పార్టీ మనుషులా వ్యక్తి మనుషులా? కాబట్టి మిమ్మల్ని సస్పెండ్ చేస్తే తప్పదని. నేను తప్పు చేసి నన్ను సస్పెండ్ చేస్తారు, కానీ సస్పెన్షన్ బాధపడినా ఎందుకు? నేను తప్పు చేశాక సస్పెండ్ చేస్తాను అనుకుంటా. మీరు సస్పెండ్ చేసిన దానికి ఇంకా రాదంతం చేస్తారు. మీరు రాదంతం చేయొద్దండి, నీతి నిజాయితీగా బతకండి. మీ మాదిరిగా మేము పార్టీ ద్రోహం చేయలే. పార్టీ రూలింగ్ పార్టీలో ఉన్నప్పుడు జగన్మోహన్ చెడిపోయి చాలా. ఇక్కడ ఎంఆర్ఓని పట్టుకొని మీరు ఏమేం చేశారు కదా, కళ్ళు మూసుకొని చూస్తాం కూడా. ప్రతి విషయంలోనూ శంకరనారాయణ మంచోడే కాదల్లా, ఒక్కో మండలంలో ఇద్దరు ముగ్గురిని పెట్టుకున్న దానికి అతను చెడిపోయి తెచ్చిన కారణం మీరే. నేను అన్న కూడా చెప్పినా, వారం ముందు నాకు అన్న ఫోన్ చేశాడు, ఇదే మాట చెప్పాను నేను, అన్నా నువ్వు మంచోడివే, నువ్వు పార్టీ కార్యకర్తలు బాగా చూసుకున్నావు, కానీ నీ వెనక ఉన్న వాళ్ళు నిన్ను చెడుపు తెలుసు అని చెప్పి చెప్పాను. చెప్పి అడగండి ఫోన్ చేసి మీరు బాగా చెప్పినా మీరు చేసే ఆటలు చూసి ఈరోజు మన గోరంట్ల మండలంలో రెండు నియోజకవర్గంలో అలోకలం అవుతా ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా చూడండి, ఉమ్మడి జిల్లా చూడండి, ఎక్కడ అట్లా గ్రూపులు చేసి అట్లా ప్రెస్ మీట్ పెట్టి మనం మనం తిట్టుకుంటే ఎవరు చేశారా? ఎవరు చేయలే, మనం చేస్తున్నాం. ఎందుకు? మీ స్వార్థం కోసం, మీ లబ్ధి కోసం పార్టీని మీరు చెబుతారు కాబట్టి, మీరు సస్పెండ్ అయ్యారు కాబట్టి మనస్ఫూర్తిగా ఒప్పుకొని మంచిగా ఉంటే అందరికి మంచిది. లేదా మేము ప్రెస్ మీట్ పెట్టాం, మీరు పెట్టేది చేస్తే ఇది మంచిది కాదు. టీచర్గా ఉండి మా జాతిలోనే నేను సీనియర్ నాయకుడు అంటాడు ఆయన. ఎక్కడ సీనియర్ నాయకుడు నువ్వు అంటే టీచర్ కాదా నువ్వు? నేను నా చరిత్ర చెప్పాలా, నేను కూడా పుట్టకతోనే విద్య చేస్తూ రాజకీయం చేస్తూ రాజశేఖర రెడ్డి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలో ఎంపీగా పోటీ చేశా, సర్పంచ్గా పోటీ చేశా, ఎంపీటీసీగా పోటీ చేశా, జెడ్పీటీసీగా పోటీ చేశా.
అంత పోటీ చేసినా కూడా ఒక వేరే విధంగా విమర్శించి రీతి కాదు మాది. మేము సంస్కారం ఉండే మనుషులు మేము. అతను అన్నాడు, ఉషాచరణ్ మేడము గోరంట్ల మండలంలో 22 ఓటర్స్ ఉన్నాయి, ఏ ఓటు కూడా ఏపీను చెప్పేసి. నువ్వు నాగే నాయకు బాగా గుర్తుపెట్టుకో, మా నాయకులు అంటే నాకు అసహ్యం చెప్పినావు, మా నాయకులు అంటే సరిపోతున్నావు అనలేదా చెప్పు. గిరిపోదాం, కానీ బాగుపోదాం. మా సుగాలు అంటే నచ్చదు. అలాంటి వాడు సుగాలు మాట్లాడి ఆయన సుగాలను ఊరికే ఆయన రాజకీయం లబ్ధి పొందే కోసము మా నాయకులు నేను ఓటేపిను, ఒక తాండాలు ఓడిపెట్టు అని చెప్తావు. నీ దొమ్మ ధైర్యం ఉందా? ఛాలెంజ్ చేసుకుందామా? ఏ తాండా చెప్పు, మేము వస్తాం ఒక్క పిలుచుకొని నిలుపుతావా? నువ్వు ఏదో నీతి నిజాయితీ చేసుకో. నీ సస్పెండ్ ఎత్తిన ఆమెని నువ్వు మొక్కల్లా. అలాంటి వాడు ఈరోజు ఉషాచరణి నువ్వు విమర్శిస్తున్నావు. ఆమె కూడా మన వైసీపీ పార్టీనే, శంకరన్న కూడా వైసీపీ పార్టీనే. శంకరన్న కూడా ఈరోజు రెండు నియోజకవర్గంలో ఎమ్మెల్యే, మంత్రి అయి, మరి లాస్ట్కి జగన్మోహన్ గారు ఎమ్మెల్యే వద్దన్నా ఎంపీకి పో అని చెప్పేసి ఇంకా పెద్ద పోస్ట్ పంపించాడు. పంపించి తప్ప అది తప్పు కాదు అది. ఈరోజు కూడా మేము బాగా సభములు చెప్తున్నాము, మీ ముగ్గురు చరిత్ర, మీ ముగ్గురు గురించి చెప్తే బాగుండదు అనుకున్నా, చెప్పే అవకాశం మీరు ఇచ్చారు మాకు. మీ మాదిరిగా మేము పార్టీ నష్టం చేయలేదు. మీ పార్టీలో ఏం చేశారో ప్రతి ఒక్కటి ఇంటెలిజెంట్ రిపోర్ట్స్ పోతాయి. వారు ఇంటెలిజెంట్ రిపోర్ట్స్ మాదిరిగానే పోయిన దానికే మీరు ఈరోజు సస్పెండ్ అయినారు. అంతేగాని ముస్లింలకు చేపించింది అని చెప్పడం తప్పది.
ఇక్కడ వచ్చేసినటువంటి గోరంట్ల మండలం వైఎస్ఆర్సీపీ నాయకులకు, కార్యకర్తలకు మరియు పత్రికా విలేకరులకు అందరికీ వందనములు. ముఖ్యంగా ఏమనంటే నిన్న కొంతమంది నాయకులు, వైఎస్ఆర్సీపీ నాయకులు ప్రెస్ మీట్ పెట్టారు. బంజారా గురించి మాట్లాడారు. బంజారా గురించి ఎందుకు మాట్లాడారు? వాళ్ళు స్వార్థం గురించి మాట్లాడారు. వాళ్ళు స్వార్థం కోసం బంజారాలను కిందపరిచే విధంగా బంజారాలు వాళ్ళు వెంట ఉంటారని ఎలా అనుకున్నారు వాళ్ళు? వాళ్ళు స్వార్థం కోసం బంజారాలు వాళ్ళు ఇంటూ ఉంటారా? పల్లి పల్లికి రమ్మని యా తాండాలో వస్తారో రాండి మీరు, మేము అడ్డుకుంటామన్నారు. మేము శంకరనారాయణకి ఇక్కడ ఎమ్మెల్యేకి పంపించినప్పుడు మేము పని చేయలేదా? మీరేనా పని చేసిండేది? మేము ఇంత ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మేము శంకరనారాయణకి మీకింట ముందు నుండి మేము పని చేశాము. ఇంత మీరన్నా మధ్యలో వచ్చి ఈరోజు మీరు వచ్చి ఏదో ప్రెస్ మీట్ పెట్టి బంజారాలు ఉన్నారు, వాళ్ళు ఉన్నారు, మా ఇంట్లో ఉన్నారని మీరు చెప్పడం ఏంటి? ఈ మాట మీరు వెనక్కి తీసుకోవాలి.
ఇదే విధంగా మేము జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు మేము ఎవరికైనా కానీ ఒక అన్న చెప్పినట్లు ఎవరినన్నా పంపించిన మేము పార్టీ కోసం పనిచేస్తాం. వైఎస్ఆర్సీపీకి ఎవరైనా వచ్చినా ఇక్కడ నిలబడినా గోరంట్ల మండలం పెనుగొండ నియోజకవర్గం ఎవరు వచ్చినా కూడా మేము పార్టీకి పనిచేస్తాం. బంజారాలు మీ వెంట ఉంటారని ఎలా అంటారు? మీ స్వార్థం కోసం బంజారాలు మీ వెంట ఉంటారా? ఒక మంచి పని చేయండి, బంజారాలు మీ వెంట ఉంటారు. ఒక చెడ్డు పని చేస్తే మీరు బంజారాలు మీ వెంట ఎలా ఉంటారు చెప్పండి? మీరు ఏ రోజైనా ఏ తాండాలోనా వచ్చి బంజారాలను గుర్తించారా? మీరు బంజారాల్లో ఎన్ని తాండాలు ఉన్నాయి, గోరంట్ల మండలంలో ఎన్ని తాండాలు ఉన్నాయి, ఎన్ని తాండాల్లో ఎంతమంది వైఎస్ఆర్సీపీ ముఖ్య నాయకులు ఉన్నారు, అది గుర్తించారా మీరు? బంజారాల గురించి మాట్లాడే హక్కు మీకు ఎవరిచ్చారు? దయచేసి ఇలాంటి వాక్యాలు వెనక్కి తీసుకొని ప్రెస్ మీట్ పెట్టి బంజారా జాతిని కిందపరిచే విధంగా మీరు మాట్లాడద్దండి. మీ స్వార్థం కోసం ఏదైనా ఉంటే మీ స్వార్థం కోసం మాట్లాడుకోండి, కానీ బంజారా జాతిని కిందపరిచే విధంగా మాట్లాడితే మేము సహించేది లేదు. ఇలాంటివి పనులు మీరు మానుకొని మీ తప్పులను కప్పుపుచ్చుకునేందుకు బంజారాలని కిందపరిచే విధంగా చేస్తే బంజారా కార్యకర్తలంటూ ఏకధాటిగా మేము వాళ్ళ వెంటున్నాము. ఈ రోజు ఉంది వైఎస్ఆర్సీపీ పార్టీ ఉంది, వాళ్ళు ఎప్పటికీ మారరు, వైఎస్ఆర్సీపీ పార్టీకి పనిచేస్తారు. వాళ్ళు ఎవరైనా కానీలే బంజారాలని ఏదన్నా అన్యాయమో న్యాయం జరిగితే వైఎస్ఆర్సీపీ పార్టీ ఆదుకుంటుంది, వాళ్ళకి న్యాయం చేస్తుంది. మీ స్వార్థాల కోసం బంజారాలు మీ వెంట ఉండరు, అది మీరు గుర్తించుకోండి. దయచేసి మీరు గుర్తించుకోండి. మీ స్వార్థం ఏదన్నా ఉంటే మీరు మాట్లాడుకోండి. బంజారాలను మటుకు కింద పరిచే విధంగా మీరు మాట్లాడదండి. మీరు సర్పంచ్ అయినప్పుడు ఈ గోరంట్ల మండలం వైఎస్ఆర్సీపీ నాయకులు ప్రతి ఒక్కరూ మీకు పని చేయకుండా మీరు సర్పంచ్ అయినారా? వాళ్ళని ఎలా మర్చిపోయినారు? పార్టీలో మీకు గుర్తింపు లేదా? వాళ్ళు చేయట్ల మండలం వైఎస్ఆర్సీపీ నాయకులందరినీ కిందపరిచే విధంగా పార్టీకి లేనిపోని అబండాలు వేసి మీ స్వార్థాల కోసం పార్టీకి అష్టదిష్టి పాలు చేస్తున్నారా మీరు? ఇదేనా మీరు చేసేది? మీ గణిత ఇదేనా? మీరు సక్రమంగా పనిచేయంటే ఈ రోజు మీకు సస్పెండ్ ఎందుకు చేస్తారు? మొన్న జరిగిన శంకరనారాయణ ఎలక్షన్ లో అందరూ కలిసికట్టుగా పనిచేసాం కాబట్టి ఆ పొద్దు గెలిపించుకున్నాం, అన్నకి ఎమ్మెల్యేగా చేసుకున్నాము. ఈ రోజు ఉషమ్మకి మీరు సక్రమంగా అందరూ ప్రతి ఒక్కరు పనిచేయంటే మాట వచ్చిందంటే డబ్బు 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 అంటారు. ఎక్కడ డబ్బు? నీతి నిజాయితీగా పనిచేయండి. మాకు ఇచ్చారా డబ్బు? మేము పని చేయలేదా? మేము ఓట్లు వేయలేదా? ఓట్లు వేపిలేదా? గోరంట్ల మండలంలో ఏ రోజైనా ఎవరికైనా చెప్పండి, ఎవరితోన్నా అడగండి, ఒక్క రూపాయి ఆహించినారు ఈ బంజారా వాళ్ళు ఎవరన్నా అడిగినారు? మాట వచ్చిందంటే డబ్బు అంటారు. ఎక్కడ డబ్బు? ఎవరు ఇచ్చారు డబ్బు? ఎవరికి ఎంత ఇచ్చినారు? ప్రతి ఒక్క దానికి మీ స్వార్థ రాజకీయాల కోసం వాడుకొని పార్టీని బస్టు పట్టిస్తున్నారు. మీరు ఎన్ని రోజులైనా మేము పోతే పోన్లే, పెద్ద నాయకులు వీళ్ళు ఉన్ని వీళ్ళు ఉన్ని మాట్లాడుని ఏదైనా చేయని వీళ్ళు ఒక దావతు రాని అని మేము అనుకుంటే మీరు ఈ రోజు పార్టీని బస్టు పట్టించే పరిస్థితి తెస్తా ఉన్నారు. ఎవరన్నా కానీ వైఎస్ఆర్సీపీ పార్టీలో జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు పెనుగొండ నియోజకవర్గంకి ఎవరు నన్ను పంపించినా, ఈ రోజు అక్కను పంపించినారు, అక్క కోసం పనిచేస్తాము, పార్టీ కోసం పనిచేస్తాము. తప్పకుండా వచ్చే ఎన్నికల్లో 2024 2029లో ఖచ్చితంగా మేడంని మేము గెలిపిస్తాము. మీరు ఎలా అడ్డుకుంటారో అడ్డుకుంటాము, పార్టీకి పనిచేస్తే గెలిపించుకుంటాము.